విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. 16th మే నుంచి 31st మే వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము క్లుప్తంగా తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు గ్రహస్థితి ఎలా ఉంది చూసుకుందాం. మేషరాశి లోపల ప్రత్యేకంగా కనుక చూసుకున్నట్లయితే శుక్రుడు ఉండబోతున్నాడు, 19th మే వరకు ఉండబోతుంది. దాని తర్వాత వృషభ రాశి లోపల వెళ్ళబోతున్నాడు శుక్రుడు. అదే రకంగా మేషరాశి లోపల బుధుడు కూడా ఉండబోతున్నాడు. వృషభ రాశి లోపల రవి ఉండబోతున్నాడు, దేవగురు బృహస్పతి కూడా ఉండబోతున్నాడు. అలాగే మీన రాశిలో కనుక చూసుకున్నట్లయితే రాహు అలాగే కుజుడు అయితే ఉండబోతున్నాడు. ఇక కుంభరాశిలో కనుక చూసుకున్నట్లయితే శనిదేవుడు ఉండబోతున్నాడు. కన్యా రాశి లోపల యథాస్థితిగా కేతు అయితే ఉండబోతున్నాడు. ఈ గ్రహస్థితుల ఆధారంగా మీకోసం ఈ రాశి ఫలాలు నిర్మితం చేయడం అయితే జరిగింది. మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది అది చూసుకొని ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇంకా సూక్ష్మంగా స్పష్టంగా కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే మీ జాతకంలో దశ, అంతర్దశ ఏదైతే నడుస్తుందో దాని అనుసారంగా గోచరంలో గ్రహస్థితులు ఏ స్థితిగా ఏ ఆధారంగా ఉన్నాయో అది కనుక మీరు తెలుసుకున్నట్లయితే పాజిటివ్ రిజల్ట్స్ దక్కే అవకాశం అయితే ఎక్కువగా ఉండబోతున్నాయి. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే ఎవరైతే మన ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక చూసుకున్నట్లయితే మీ రాశి కోసం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. పరిహారాలు కూడా నేను గతంలో ఏవైతే చెప్పానో, సంవత్సరిక పరిహారాలు ఏవైతే మీకోసం చెప్పానో అవే నిరంతరంగా చేస్తుండండి, బాగా ఉంటారు. ఇప్పుడు ఈ రాశి ఫలాలు మీకోసం ఎలా ఉండబోతున్నాయి చూసుకుందాం. తులారాశి. తులారాశి వారి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుత ఈ సమయకాలం 16th మే నుంచి 31st మే సమయం ఏదైతే ఉందో ఇది ఒరిజినల్గా ఎలా ఉందో అలా నేను చెప్పడానికి ప్రయత్నిస్తున్నా. ఇందులో ఎలాంటి రకమైన దోషం అయితే నాది లేదు. గోచర గ్రహ రీత్యా ఆధారంగా అయితే నేను చెప్పబోతున్నా. ఈ 15 రోజులు తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా చాలా జాగ్రత్తగా ఉండండి.
ఈ సంవత్సరం లోపల చూడలేని బ్యాడ్ డేస్ ఈ 15 రోజులు మీరు చూడబోతున్నారు. ఇది మేము భయపెట్టడానికి అయితే చెప్పట్లేదు. యాక్చువల్లీ స్థితి ఇలా మీకోసం క్రియేట్ కాబోతుంది, ఇలా రాబోతుంది, దాని అనుసారంగా అయితే మీకోసం ఉండబోతుంది. ఈ 2024లో ఈ గడిచిపోయిన రోజుల లోపల చూడలేని బ్యాడ్ డేస్ ఈ రాబోయే రోజుల్లో మీరు చూస్తారు. అంటే మేబీ చెప్పాలంటే 15 రోజులు, జూన్లో కూడా 15 రోజులు ఉంటాయి, కానీ అప్పుడు శుక్రుడు మారడం వల్ల పరిస్థితి మారుద్ది. కానీ ఈ తులారాశి వారు ఈ 15 రోజుల వరకు చాలా జాగ్రత్తగా ఉండండి. కొన్ని బాధ్యతలు పెరుగుతాయి, కొన్ని బాధ కలిగించే సంఘటనలు జరుగుతాయి, బాధ కలిగించే సంఘటనలు కుటుంబంలో జరుగుతాయి. ఈ కుటుంబంలో సంఘటనలు ఇలాంటివి జరగడం వల్ల కాస్త ఏదో ఒకటి మనసుకి తెలియని ఒక కీడు మనసుకు కలుగుతూ ఉంటుంటది. అరే ఎందుకు ఇలా జరిగింది, నాకెందుకు ఇలా అవుతుంది, ఒక బాధ కలుగుద్ది. ఈ బాధ ప్రభావం ఎక్కువ పెరుగుద్ది. ఆత్మవిశ్వాసం మొత్తం కోల్పోతారు. ఆత్మవిశ్వాసం మొత్తం కోల్పోయే పరిస్థితి రాబోయే రోజుల్లో తులారాశి వారికి అయితే కలగబోతుంది. ఒక పాయింట్ చెప్పాలంటే తులారాశి వారికి ఆర్థిక క్షేత్రాల లోపల డబ్బు గురించి ఇబ్బంది లేదు. తులారాశి వారికి రాబోయే రోజుల్లో డబ్బు గురించి ఇబ్బంది ఉండదు. డబ్బు తులారాశి వారు ఏ విధంగానే కావచ్చు, ఎలానైనా సంపాదించగలుగుతారు. అని ఆకస్మికంగా ధన ప్రాప్తి, ఇన్సూరెన్స్, అదే రకంగా ఇలాంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఆకస్మికంగా డబ్బుకు సంపాదించిన ఆస్తులకు సంబంధించిన ఇవి మీకు బాగుంటాయి, దీనిలో ప్రాబ్లం లేదు. ప్రాబ్లం ఏంటంటే మనసుకి సంబంధించిన ప్రాబ్లం ఉండబోతుంది. మీరు మనసుని ఎంత నియంత్రించుకోవాలన్నా కూడా, ఎంత మీరు దాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలన్నా కూడా అది కంట్రోల్లో ఉండదు. రాబోయే రోజుల్లో మనసు పైన చాలా చాలా ఆవరణలు రాబోతున్నాయి. ఇలాంటి ఆవరణలు రావడం వల్ల మీరు ఒరిజినల్ ఏదైతే ఉందో అది మీరు మర్చిపోతారు. మీరు ఒరిజినల్ ఏదైతే ఉన్నారో అది మీరు మర్చిపోతారు. ఒకటి కుటుంబ సమస్య ఉంటుంది, రెండోది సంతాన సమస్య ఉంటుంది, మూడోది కెరియర్ సమస్య. ఈ మూడు సమస్యలు రాబోయే రోజుల్లో తులారాశి వారికి ఉండబోతున్నాయి. కుటుంబ సమస్య, కెరియర్ సమస్య, అదే రకంగా పిల్లల సంతాన సమస్య. ఈ మూడు సమస్యలు రాబోయే రోజుల్లో తులారాశి వారికి ఎదుర్కొనే అవకాశం 100% ఉండబోతుంది. అని ఇంకో పాయింట్ ఏంటంటే మీ జాతకంలో దశ అంతర్దశ కనుక సరిగా లేకపోయినట్లయితే ఈ టైం లోపల కాస్త మీరు చేయని శిక్ష, మీరు చేయని తప్పు కూడా శిక్ష అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అది విద్యార్థులు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అన్ని విషయాల నుంచి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి విషయాల లోపల రిస్క్ అస్సలు తీసుకోకండి. మరీ ముఖ్యంగా బిజినెస్ మ్యాన్స్ ఎవరైనా కావచ్చు, బిజినెస్ మ్యాన్స్ రాబోయే రోజుల్లో రిస్క్ కనుక తీసుకున్నట్లయితే అందులో మీరు నష్టపోయే అవకాశం చాలా ప్రబలంగా అయితే ఉండబోతుంది. ఒకవేళ మీకు అనిపించవచ్చు మీరు చెప్పారు అబద్ధం, నేను చాలా లబ్ధి పొందాను అనుకున్నా కూడా ఆ లబ్ధి పొందిన తర్వాత డబ్బు ఏదైతే ఉందో దాన్ని మీరు ఎక్కడైతే కేటాయించుతారో అది అందులో లాస్ మీరు తప్పకుండా అవుతారు. ఇంకో పాయింట్ ఏంటంటే శత్రువుల సంఖ్య రాబోయే రోజుల్లో తులారాశి వారి జీవితంలో ఎక్కువ పెరగడం వల్ల అనుకున్న పని సరిగ్గా సమయానికి కాలేకపోవడం వల్ల కాస్త కోపం ఎక్కువ పెరగబోతుంది. ఇవన్నీ నేను చెప్పే నెగటివ్ పాయింట్స్. పాజిటివ్ పాయింట్స్ ఉన్నాయంటే తప్పకుండా పాజిటివ్ 2 పాయింట్స్ ఉన్నాయి. ఏంటై తెలుసుకోండి. అష్టమ స్థానంలో ఉన్న రవి అలాగే దేవగురు బృహస్పతి ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో, ఎవరైతే ఇండియా నుండి విదేశాల నుంచి ఏదైనా సంపాదన మొదలు పెట్టాలనుకుంటున్నారో, ఆన్లైన్ ప్లాట్ఫామ్ నుంచి ఏదైనా సాధించాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి తులారాశి వారికి సమయం బాగుండబోతుంది. రెండో శుభవార్త ఏదైనా ఉందా అంటే 100% ఉంది. అలా ఎందుకు కాదండి. ఇత పూర్వం మీరు ఏవైతే మొక్కులు మొక్కారో ఆ మొక్కులు తీర్చుకోవడానికి రాబోయే రోజుల్లో సమయం కూడా మీకోసం బాగుండబోతుంది. అంటే పితృ సంపత్తి కావచ్చు, పితృకృప కావచ్చు, తులారాశి వారికి రాబోయే రోజుల్లో మొక్కిన మొక్కు తీర్చుకునే అవకాశం, దానికి సంబంధించిన ప్రారంభిక ప్రణాళిక సమయం రాబోయే రోజుల్లో అయితే ఉండబోతుంది. ఈ 2 గుడ్ పాయింట్స్ అయితే మీకోసం ఉండబోతున్నాయి. ఈ 2 గుడ్ పాయింట్స్లో కూడా చాలా చాలా సంతోషంగా ఉండగలుగుతారు. కానీ ఈ 2 గుడ్స్ కన్నా మిగతా 98% ప్రాబ్లం ఏదైతుందో అది మీకు చాలా బలంగా అయితే అనిపించి తీరుంది. కాబట్టి కొన్ని పర్సనల్ గైడెన్స్ తీసుకోండి. తొందరపాటు చేసినట్లయితే ప్రమాదం తప్పకుండా మీకు కలిగి తీరుద్ది. జాతకం లోపల స్థితి, దశ, అంతర్దశ చూసుకొని రాశి ఫలాలు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. కొన్ని పరిహారాలు తప్పకుండా చేసుకోండి. నేను ఇంత పూర్వం ఏవైతే చెప్పానో అవి తప్పకుండా చేయండి. మీకు ఇష్టమైన దేవుడు ఎవరైనా కావచ్చు, ఆ దేవుడిని ప్రతిరోజు ఎక్కువ కొలియండి. బాధ సమస్య తప్పకుండా వచ్చుద్ది, కానీ ఆ సమస్య నుంచి బయటపడడానికి శక్తిని అడగండి. శక్తి అడగండి, భగవంతుడు శక్తి తప్పకుండా ప్రసాదించుతాడు. శ్రీమాత్రే నమః.